హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. Few days back all over India ఒక పేరు ట్రెండింగ్ లో ఉందండి. ఆ పేరు ఏంటంటే లక్షద్వీప్. ప్రధాని మోదీ లక్షద్వీప్ టూర్ తర్వాత ఈ పేరు అనేది ట్రెండింగ్ గా మారిపోయింది అనమాట. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాల్దీవ్స్. ఈ మాల్దీవ్స్ చైనాకి దగ్గర అవడం అండ్ అక్కడ పార్టీ లీడర్స్ మన కంట్రీని అలాగే ప్రైమ్ మినిస్టర్ మోదీని తక్కువ చేసి మాట్లాడడం అనమాట. మాల్దీవ్స్ టూరిజం కి చెక్ పెట్టాలని అలాగే మన ఇండియాలో ఉన్న లక్షద్వీప్ ని డెవలప్ చేయాలని మోదీ గవర్నమెంట్ డిసిషన్ తీసుకుందండి. డొమెస్టిక్ టూరిజం ని ప్రమోట్ చేయాలని, లక్షద్వీప్ ని బీచ్ టూరిజం డెస్టినేషన్ గా మార్చాలని ఆయన చెప్పారనమాట. ఫిబ్రవరి 2024లో ఇండియన్ గవర్నమెంట్ లక్షద్వీప్ ని టూరిజం డెస్టినేషన్ గా మార్చడానికి 3600 crores infrastructure upgrade plan ని ప్రపోజ్ చేసిందనమాట. ఈ ప్లాన్ లో పోర్ట్ ఫెసిలిటీస్ అలాగే peripheral roads, beach front amenities ని డెవలప్ చేయడం జరుగుతుంది. అగట్టి ఎయిర్పోర్ట్ రన్వేని 2800 మీటర్స్ ఎక్స్పెన్షన్ కోసం ఎల్ఎన్టీకి ఆల్రెడీ 4500 క్రోర్స్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చిందనమాట. అండ్ టాటా గ్రూప్ కూడా లక్షద్వీప్ లో సుహేలి, కాట్మాన్ లో 2 రిసార్ట్స్ ని బిల్డ్ చేస్తుందండి. 2023 జనవరిలోనే ఇది అగ్రిమెంట్ కూడా అయిందనమాట. 2026 కి ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. అరేబియా సీలో 36 ఐలాండ్స్ తో ఉన్న లక్షద్వీప్ ఇండియాలో ఒక చిన్న యూనియన్ టెరిటరీ అండి. చాలా మంది టూరిస్టులు నేచురల్ బ్యూటీ అలాగే adventure sports and peaceful atmosphere కోసం లక్షద్వీప్ ని విజిట్ చేస్తూ ఉంటారనమాట. రీసెంట్ టైంలో Lakshadweep Tourism అనేది బాగా గ్రో అయింది. సో ఈ రోజు ఈ వీడియోలో Lakshadweep Tourism పెరగడం వల్ల బెనిఫిట్ అయ్యే స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ Praveg లిమిటెడ్ అండి. ఈ company hospitality, publications and real estate sector లో వర్క్ చేస్తుంది అనమాట. టూరిజం, ట్రేడ్, ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ ఇలాంటి వేరియస్ ఇండస్ట్రీస్ కండక్ట్ చేసే exhibition and event management services ని ఈ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది అండ్ బెస్ట్ సర్వీసెస్ కూడా ఇస్తుంది అనమాట. Recently Lakshadweep department of tourism నుండి ఈ company 2 work orders receive చేసుకుందండి. ఈ వర్క్ ఆర్డర్స్ లో హాస్పిటాలిటీ టెంట్ కి సంబంధించి 3 years of operations, development, maintenance and management ని కవర్ చేస్తుంది అనమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2099 క్రోర్స్ ఉందండి. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ROCE 56.2% ఉంటే రిటర్న్ ఆన్ Equity 43% ఉంది. అండ్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ అండి. ఎర్నింగ్ పర్ షేర్ 7 రూపీస్ 47 పైసా ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి జస్ట్ 1.55 క్రోర్స్ మాత్రమే ఉంది. సో ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ కంపెనీగా కన్సిడర్ చేయొచ్చు మనం. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో కంపెనీ 32.89 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. అంతకు ముందు ఇయర్ అయిన డిసెంబర్ 2022లో 28.33 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. అండ్ డిసెంబర్ 2023 క్వార్టర్ ముందు సెప్టెంబర్ క్వార్టర్ లో 14.03 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. So year on year and quarter on quarter company sales లో గ్రోత్ అనేది ఉందండి. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే తగ్గింది. డిసెంబర్ 2022లో 60.15% ఉండేది. అండ్ డిసెంబర్ 2023 వచ్చేసరికి 37.58% కి తగ్గిందనమాట.
అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో company 11.51 crores net profit post చేసింది. డిసెంబర్ 2023లో 8.09 crores net profit post చేసింది. Year on year net profit అనేది తగ్గింది. బట్ డిసెంబర్ క్వార్టర్ ముందు క్వార్టర్ అండ్ సెప్టెంబర్ క్వార్టర్ లో కనుక చూస్తే 2.10 మాత్రమే నెట్ ప్రాఫిట్ పోస్ట్ చేసింది. So quarter and quarter net profit అనేది గ్రోత్ ఉంది. And company share holding pattern కనుక చూస్తే గ్రాడ్యువల్లీ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అయితే డిక్రీజ్ అవుతుంది కంపెనీలో. ఫిబ్రవరి 2024 కి ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 50.79% ఉంది. అలాగే ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 3.84% ఉంది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ 3.39% ఉంది. And public share holding 41.97% ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹919 5 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 4% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 92% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 86% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Easy Trip Planners Limited అండి. కంపెనీ ఫ్లాగ్షిప్ బ్రాండ్ అయిన ఈజ్ my trip కింద ట్రావెల్ బుకింగ్ సర్వీసెస్ ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. Flight booking, hotel booking, holiday packages, అలాగే బస్ బుకింగ్, ఇలా వేరియస్ సర్వీసెస్ ని ఈ కంపెనీ ఆఫర్ చేస్తుంది. పొలిటికల్ టెన్షన్స్ కారణంగా టూరిస్టులకి పాపులర్ డెస్టినేషన్ అయిన మాల్దీవ్స్ టూర్స్ ని సస్పెండ్ చేసింది రీసెంట్ గా ఈ కంపెనీ. అండ్ లక్షద్వీప్ మీద ఫోకస్ చేయడానికి ఇది ఒక స్ట్రాటజిక్ మూవ్ అని అనుకోవచ్చు. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 8,555 crores ఉంది. ఇది కూడా స్మాల్ క్యాప్ కంపెనీ. ROCE 54.6% ఉంటే రిటర్న్ ఆన్ Equity 46.9% ఉంది. ఫేస్ వాల్యూ ₹1 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 95 పైసా అండి. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 116 క్రోర్స్ ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో కంపెనీ 130 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేస్తే 2023 డిసెంబర్ లో 129 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. ఇయర్ ఆన్ ఇయర్ సేల్స్ అనేది కొంచెం తగ్గాయి. డిసెంబర్ ముందు క్వార్టర్ అయిన సెప్టెంబర్ క్వార్టర్ లో 120 క్రోర్స్ పోస్ట్ చేసింది. But quarter and quarter sales లో గ్రోత్ అనేది ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ బాగా పెరిగిందండి. డిసెంబర్ 2022లో 44% ఉండేది. అండ్ డిసెంబర్ 2023 వచ్చేసరికి 50% కి పెరిగిందనమాట. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో 45 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ డిసెంబర్ 2023లో 51 క్రోర్స్ పోస్ట్ చేసింది. So year on year net profit లో కూడా గ్రోత్ ఉంది కంపెనీలో. అండ్ కంపెనీ షేర్ హోల్డింగ్ pattern కనుక చూస్తే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది క్వార్టర్ అండ్ క్వార్టర్ తగ్గిందండి. 65.54% నుండి 64.30% కి తగ్గింది డిసెంబర్ క్వార్టర్ లో. అండ్ ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ కూడా 2.30% నుండి 2.18% నామినల్ గా తగ్గింది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ కూడా 2.42% నుండి 2.35% కి తగ్గింది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ మాత్రం 29.74% నుండి 31.16% కి పెరిగింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹48.35 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 20% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 3% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Indian Hotels Company Limited అండి. ఈ కంపెనీ తాజ్ బ్రాండ్ క్రింద హోటల్స్, ప్యాలెసెస్, రిసార్ట్స్ ఉన్న కంపెనీ అన్నమాట. అండ్ వాటిని మేనేజ్ అండ్ ఆపరేట్ కూడా చేస్తుంది. ఇది ఇండియాలో ఉన్న largest and most prestigious hotel chains లో ఒకటండి. వరల్డ్ వైడ్ గా 100 కంటే ఎక్కువ లొకేషన్స్ లో ఉందన్నమాట.
ఇండియన్ హోటల్స్ కంపెనీ లిమిటెడ్ కి లక్షద్వీప్ లో ప్రెజెన్స్ అండ్ రెప్యుటేషన్ అనేది ఉందండి. ఆల్రెడీ టూ రిసార్ట్స్ ని ఆపరేట్ చేస్తుంది అక్కడ. ఒకటి తాజ్ కారల్ రీఫ్ రిసార్ట్స్ అయితే ఇంకొకటి Taj Exotica resorts and spa అన్నమాట. ఈ రిసార్ట్స్ లక్షద్వీప్ విజిట్ చేసే టూరిస్టులకి private villas, spas, restaurants, water sports ఇలాంటి లగ్జరియస్ అకామిడేషన్స్ అలాగే ఎమ్యూనిటీస్ అండ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాయి. And company market capitalization 82,572 crores ఉందండి. ROC 12.6%, return on equity 12.7% ఉంది. ఫేస్ వాల్యూ 1 రూపీ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ₹8.23 అండి. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 2,718 crores ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే 2022 డిసెంబర్ లో 1686 crores sales post చేస్తే డిసెంబర్ 2023లో 1964 crores post చేసింది. So year on year company sales లో గ్రోత్ అనేది ఉంది. అలాగే అంతకుముందు క్వార్టర్ సెప్టెంబర్ క్వార్టర్ లో 1433 crores sales post చేసింది. సో క్వార్టర్ అండ్ క్వార్టర్ లో కూడా సేల్స్ లో గ్రోత్ ఉంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కనుక చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ 35% నుండి 37% కి పెరిగింది. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే 2022 డిసెంబర్ లో 404 crores post చేసిందండి. అలాగే 2023 డిసెంబర్ లో 477 crores post చేసింది. దానికంటే ముందు క్వార్టర్ లో సెప్టెంబర్ క్వార్టర్ లో 179 crores net profit post చేసింది. So quarter on quarter and year on year net profit లో కూడా గ్రోత్ అనేది ఉంది. అండ్ కంపెనీ బ్యాలెన్స్ షీట్ కనుక చూస్తే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కంపెనీ డెట్ అనేది తగ్గించుకుంటూ వస్తుందండి. మార్చ్ 2023లో 3139 crores debt ఉంటే సెప్టెంబర్ క్వార్టర్ వచ్చేసరికి 2718 crores కి తగ్గింది debt. And company share holding pattern కనుక చూస్తే promoter share holding quarter on quarter కొంచెం తగ్గిందండి. సెప్టెంబర్ 2023లో 38.19% ఉంటే డిసెంబర్ లో 38.12% కి తగ్గింది. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ మాత్రం పెరిగింది, 22.17% నుండి 23.28% కి పెరిగింది. టీఐ షేర్ హోల్డింగ్ 23.13% నుండి 22.19% కి తగ్గింది. And public share holding 16.38% నుండి 16.27% కి తగ్గింది క్వార్టర్ ఆన్ క్వార్టర్. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹579.45 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 16% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 47% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 83% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company SpiceJet limited అండి. డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ని ఆపరేట్ చేసే లో కాస్ట్ ఎయిర్లైన్ కంపెనీ అనమాట. రీసెంట్ గా స్పైస్ జెట్ కొచ్చి అండ్ అగట్టి వరకు డైరెక్ట్ ఫ్లైట్స్ ని లాంచ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసిందండి. ఇది లక్షద్వీప్ లో ఉన్న వన్ అండ్ ఓన్లీ ఎయిర్పోర్ట్ అనమాట. దీనివల్ల టూరిస్టులు ఐలాండ్ ని రీచ్ అవడం చాలా ఈజీ, అలాగే లో కాస్ట్ కూడా. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 4,666 crores ఉందండి. ఆర్ఓసిఈ అనేది నెగిటివ్ లో ఉంది, -36.6% and face value ₹10 అనమాట. అండ్ డెట్ వచ్చేసరికి 6,740 crores ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 8,874 crores sales post చేసిందండి. ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది ఉంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది -11% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి -1,513 crores post చేసింది. And company share holding pattern కనుక చూస్తే జాన్ 2024 కి ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది 51.12% ఉంది.
ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ అనేది గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అవుతూ ఉందండి ఈ కంపెనీలో. జాన్ 2024కి 0.86% ఉంది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ నామినల్ గా ఉంది 0.04%. అండ్ పబ్లిక్ షేర్ హోల్డింగ్ అనేది 47.98% ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹68.19 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 6% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 121% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 70% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Shipping Corporation of India అండి. షిప్పింగ్ అండ్ మారిటైమ్ సర్వీసెస్ ని ప్రొవైడ్ చేసే గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీ అన్నమాట. ఇది ప్యాసింజర్స్ అండ్ కార్గోని లక్షద్వీప్ కి ట్రాన్స్పోర్ట్ చేయడంలో, అలాగే ఐలాండ్ లో cruise and ferry services provide చేయడంలో సిగ్నిఫికెంట్ రోల్ ప్లే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 11,081 crores ఉందండి. ROC 10.3%, return on equity 13.3%, face value ₹10, earning per share ₹14.60 ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 2,292 crores ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023 లాస్ట్ క్వార్టర్ లో 1,341 crores sales post చేసిందండి. అంతకుముందు క్వార్టర్ సెప్టెంబర్ క్వార్టర్ లో 1,093 crores post చేసింది. అండ్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ 2022లో 1,496 crores post చేసింది. ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే సేల్స్ లో డీ గ్రోత్ అనేది కనిపిస్తుంది. But quarter on quarter sales లో గ్రోత్ అనేది ఉంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ కాన్స్టెంట్ గా ఉందండి 31%. But quarter on quarter 22% నుండి 31% కి పెరిగింది. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే 2022 డిసెంబర్ లో 246 crores post చేస్తే డిసెంబర్ 2023లో 132 crores profit post చేసింది. ఇయర్ ఆన్ ఇయర్ నెట్ ప్రాఫిట్ లో డీ గ్రోత్ అనేది ఉంది. అండ్ క్వార్టర్ ఆన్ క్వార్టర్ కనుక చూస్తే సెప్టెంబర్ 2023లో 41 crores net profit post చేసింది. But quarter on quarter net profit లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. అండ్ ఈ కంపెనీ బ్యాలెన్స్ షీట్ కనుక చూస్తే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా కంపెనీ డెట్ అనేది తగ్గించుకుంటూ ఉందండి. మార్చ్ 2022లో 3,200 ఉండేది. మార్చ్ 2023 వచ్చేసరికి 2,605 crores కి డెట్ తగ్గింది. అండ్ సెప్టెంబర్ 2023 క్వార్టర్ వచ్చేసరికి 2,292 crores కి తగ్గింది debt. And company share holding pattern చూస్తే promoter share holding quarter on quarter constant గా ఉంది 63.75%. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 3.23% నుండి 3.27% కి పెరిగింది. అలాగే డిఐ షేర్ హోల్డింగ్ కూడా 6.97% నుండి 7.99% కి పెరిగింది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 26.05% నుండి 24.98% కి తగ్గింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹238.60 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 89% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 97% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇవండి లక్షద్వీప్ లో టూరిజం పెరగడం వల్ల బెనిఫిట్ అయ్యే స్టాక్స్ అన్నమాట. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching. Have a good day.